వరంగల్ జిల్లా సంగెం మండలం కుంటపల్లి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మరియు సంగం గంగాభవానీ సమేత సంగమేశ్వర స్వామి వారి ఆలయంలో ఘనంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కుంటపల్లి చైర్మన్ లింగారెడ్డి మరియు సంఘం చైర్మన్ కందకట్ల నరహరి మాట్లాడుతూ ఇతర జిల్లాల నుండి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. అదేవిధంగా రాత్రి ఒంటి గంట మూడు నిమిషాలకు కళ్యాణం జరుగుతుందని, అదేవిధంగా కళాబృందం ఏర్పాటు చేశామన్నారు.
అయ్యా లోపల పోయేటప్పుడు ముందుగానే ఇక్కడ భస్మం పెట్టుకొని పోండి, తర్వాత వచ్చిన తర్వాత తీర్థం తీసుకోండి. ఈ అలవాటు మార్చుకుందాం మనం. ఇక్కడ బొట్టు పెట్టుకొని లోపలికి పోవాలి, వచ్చిన తర్వాత తీర్థం తీసుకోండి.
సూర్మ జరగ.
విక్రమ్ అక్కడ మైక్ దగ్గర మహేష్ ఉంటాడు, పిలువు ఒకసారి. మహేష్ మహేష్ ఆ, ఒక పీట కావాలి అని చెప్పు.
ఓకే, ఈ యొక్క రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మరి దాదాపుగా ఐదు ఫలాలు ఉన్నాయని చెప్పనేసి మరి ఆ స్వామివారు ఒకరి దే ఒకరి ఒంటి మీదకి మరి శివుడు వచ్చినప్పుడు ఆ విధంగా మన సం మన కుంటపల్లి గ్రామంలో ఇప్పటికీ ఎనిమిది మంది సంతానం కోరగా వారికి సక్రమంగా ఇప్పటి వరకు నలుగురికి ఫలితం ఇచ్చి వారి కోరిన కోరికలు కొంగు బంగారమైనటువంటి రామలింగేశ్వర స్వామి అనుగ్రహం చేత ఇప్పటికి నలుగురికి ఫలితం రావడం జరిగింది. మిగతా వారు కూడా వారి యొక్క కోరికలు నెరవేర్చడం కోసం ప్రతి సోమవారం రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క స్వామివారి అనుగ్రహం వారి మీద కూడా ఉంటుంది. రెండవది, ఇక్కడ ఎవరైనా వచ్చి అభిషేకం చేసుకొని ఆ యొక్క మారేడు దళాలు పెట్టి సమర్పించి ఆ యొక్క మనస్ఫూర్తిగా కోరిన కోరిక నెరవేరినట్టుగా చాలా మంది కూడా భక్తులు మళ్ళీ వచ్చి ప్రతి సంవత్సరం ఈ యొక్క డెవలప్మెంట్లో మా వంతుగా మేము ఈ చందా రాస్తామని చెప్పని స్వామివారి సేవ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది.
శివాలయంలో భక్తులు ఒక సంగెం గ్రామమే కాదు, సంగెం మండలం, వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కూడా మరియు రాష్ట్ర క్యాపిటల్ సిటీ అయిన హైదరాబాద్ నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఈ యొక్క సంగమేశ్వర దేవాలయాన్ని దర్శించుకొని వాళ్ళ కోరికలను చెప్పుకొని దాదాపుగా అన్నీ కూడా నెరవేరుస్తున్నాయనే ఉద్దేశంతో చాలామంది భక్తులు కూడా ఈ యొక్క శివుణ్ణి దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఉదయాన్నే నాలుగు గంటల నుంచి ప్రాతకాలంలో గర్భగుడిలో అభిషేకాలు, అర్చనలు జరుగుతున్నాయి. అదేవిధంగా మధ్యాహ్నం కుంకుమార్చన కూడా జరుగుతుంది. సాయంత్రం ఎనిమిది గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు. ఈరోజు రాత్రి ఒక గంట మూడు నిమిషాలకు శివపార్వతుల కళ్యాణం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ నెల ఐదో తారీఖు నుంచి రేపటి వరకు పూర్ణాహుతితోని ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగించడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి స్వామివారిని ఉదయం నుంచి బారులు తీరి ఆ యొక్క శివుణ్ణి దర్శనం చేసుకుంటున్నారు.
దీన్ని విజయవంతం చేయడానికి ఆలయ కమిటీ సభ్యులు కూడా అందరూ కూడా ఇక్కడ ఉండి అన్ని పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఇక్కడికి ఎమ్మెల్యే గారు కానీ, మాజీ ఎమ్మెల్యే గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మండలంలో ఉన్నటువంటి చాలామంది భక్తులు కూడా ఈ యొక్క శివాలయంలో స్వామివారిని దర్శించుకోవడం జరుగుతున్నది. ఆలయ కమిటీ చైర్మన్ కందగట్ల నరహరి, సంఘం.